Hi hello welcome back to Padhus World. ఈరోజు రియల్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. లాస్ట్ వరకు చూడండి. అమ్మ అనుగ్రహం ఉంటే ఏదైనా సాధ్యమే అనేది ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. నిజంగా నా లైఫ్లో జరిగింది. అలాగే మా తోటలో పూచిన పువ్వులు, నేను కట్టిన మాలలు, ఇవి శ్రీ వల్లి దేవసేనమ్మ సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి గారికి పంపిస్తున్నాను. అలంకరణ, స్వామివారి అభిషేకం మిస్ అయిందండి, నేను లేటుగా వెళ్ళాను. కానీ అలంకరణ మాత్రం చూపిస్తాను. నా వీడియోని లాస్ట్ వరకు చూడండి, రియల్ స్టోరీ కూడా వినండి. నిజంగా నా లైఫ్లో జరిగింది. నేను లైకుల కోసం అయితే చెప్పట్లేదు, నిజంగా నా లైఫ్లో జరిగింది మీకు షేర్ చేసుకోవాలని చెప్తున్నాను. రోజు అది చెప్పేస్తాను. నా వెళ్ళి లేట్ అవుతుందని అమ్మ వాళ్ళు బాధపడుతూ ఉంటే స్వామివారికి నా జాతకం చూపించారు. స్వామి వచ్చి అమ్మాయిని 9 శుక్రవారాలు అమ్మవారి గుడిని తిరగమని చెప్పారు. అలాగే నేను తిరుగుతూ ఉన్నాను. ఒకసారి స్వామి పిలిచి అభిషేకానికి కోనేటి నుంచి నీళ్ళు తీసుకురమ్మా అని చెప్పారు. అబ్బా ఎంతటి భాగ్యం, అమ్మవారి అభిషేకానికి నన్ను పిలిచి నీళ్ళు తెమ్మంటున్నారని చెప్పి సరే తీసుకువెళ్ళి ఇచ్చాను. కాదు, నువ్వే వెళ్ళి గర్భగుడిలో వెలిసి అభిషేకం చేయి స్వామివారికి అని చెప్పారు. నేను షాక్ అయ్యాను. ఏ స్వామి నిజంగానేనా అంటే, అవునమ్మా వెళ్ళేసి అభిషేకం నువ్వే చేయి ఈరోజు అమ్మవారికి అని చెప్పాడు. నేనైతే షాక్, అసలు గర్భగుడిలోకి ఏంది, నాన్న పోవడం ఏంది అనేసి. సరే ఆ స్వామివారే చెప్పారు కదా, సరే వెళ్ళి అభిషేకం చేసి వచ్చాను. స్వామివారి అభిషేకం చేసి రావడం, అమ్మవారు ఈరోజు చాలా కలగా ఉందమ్మా, నేను ఎన్నోసార్లు అభిషేకం చేశాను, ఇంత కలగా నేను ఎప్పుడు చూడలేదని చెప్పే లోపలికి నాకు చెప్పలేనంత ఆనందం. అసలు నేను అసలు ఏ జన్మ పుణ్యమో నాకు ఇంత అదృష్టం దొరికిందని షాక్లో నేను ఉండిపోయాను. నిజంగా అమ్మ అనుకుంటే ఏదైనా సాధ్యమే. నా దగ్గర అభిషేకం చేయించుకునింది, నేను ఎంత అదృష్టం చేసుకున్నానా అనుకున్నాను. నిజంగా అది అందరికీ దొరకదు కదండి. అలాగే స్వామివారు కంచికి వెళ్ళినప్పుడు విగ్రహాలు అమ్మవారు తెచ్చి పెడతారంట. ఎవరు గుడికి వస్తే ఆయన మనసుకి అమ్మ ఇవ్వు వాళ్ళకి అనిపించినప్పుడు ఆయనకి ఇస్తాడంట. నా కోసం అన్నట్టు ఒక విగ్రహం ఉండింది, అది నాకు ఇచ్చారు. ఇది పూజ చేసుకో నీకంతా మంచి జరుగుతుందని చెప్పారు. చేశాను పూజ. అలాగే నాకు కల్లో అమ్మ వచ్చి నీకు వారంలో నీ పెళ్ళికి చూపులకు వస్తారు, నీకు పెళ్ళి కుదురుతుంది అని చెప్పింది. అలాగే కరెక్ట్గా వారానికి నాకు పెళ్లి చూపులకు వచ్చారు. పెళ్ళి అయితే జరిగింది, హ్యాపీగా ఉన్నాను. అదే కాదు, నా విషయంలో చాలా అమ్మవారి అనుగ్రహాలు చాలా ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అదండి ఈరోజు వీడియో. అలాగే శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి అలంకరణ, నేను కట్టిన మాలలు చూశారు కదా, ఆ స్వామివారికి అలంకరించారు. అదేంటి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేస్తే మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు మీకు నా లైఫ్లో జరిగినటువంటి రియల్ స్టోరీస్ మీకు షేర్ చేస్తూ ఉంటాను.
నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.